బిడ్లారా, క్రైస్తవ జనాంగమా, దేవుని సేవకులు, దేవుని సేవకురాలు మెలకువగలిగి ప్రార్థనలో ఎక్కువసేపు విసుకక ఎడతెగక నిత్యము ప్రార్థించే కృపను దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ప్రార్థించండి. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఏ క్షణం మనకేం జరుగుతుందో తెలియదు. యేసు ప్రభు వారు వస్తున్నాడు. కాబట్టి ఆయన రాకడ సమయంలో అనేకమైన శోధనలు, శ్రమలు, బాధలు, కష్టాలు వస్తాయని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. అలాగనే దైవజనులు పగడాల ప్రవీణ్ గారు మరి ప్రభు సన్నిధిలో ఉన్నాడు. మరి గొప్ప దైవజనుడు. ఆయన అనేకమైన ప్రాంతాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అనేకమైన ప్రాంతాల్లో వెళ్ళి గొప్ప పరిచర్య చేసిన దైవజనుడు. వాక్యము ఉన్నది ఉన్నట్టు సూటిగా స్పష్టంగా బోధించే దైవజనుడు. మనం ఆయనను కోల్పోయినాము. ఎంతో బాధాకరము, దుఃఖకరము. కాబట్టి అలాంటి దైవజనుడు లేడు. కాబట్టి మరి వారు విడిచి వెళ్ళిన కుటుంబం ఎంతో దుఃఖములో, వేదనలో, బాధలో ఉన్నారు. కాబట్టి వారి కొరకు అలాగే వారి సంఘము కొరకు కూడా ప్రార్థించాలని కోరుతా ఉన్నాను. కొన్ని మాటలు మనము వాక్యాన్ని విందాం. నూట పదహారవ కీర్తన మనం చూస్తూ ఉంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా వ్రాయబడింది. పదిహేను వచనము, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. నిజమే, మరి ప్రవీణ్ గారు దేవుడంటే భయము భక్తి కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఎన్నో డిబేట్లు చేశాడు. యేసు ప్రభు నిజమైన దేవుడని చెప్పాడు. యేసు ప్రభు సత్యబోధ బోధించాడు. ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడు అని చెప్పి అనేక వాళ్ళ ముందు యేసు ప్రభు కోసం చెప్పాడు. ఆయన ప్రేమ కోసం, ఆయన కృప కోసం, ఆయన చేసిన త్యాగం కొరకు, ఆయన ఎందుకు భూమి మీదకి వచ్చాడో అనేకమైన విషయాలు తెలియపరిచాడు. మరి ఈనాడు తెలుగు రాష్ట్రాలు ఎంతో వేదనతోనూ బాధతో ఉన్నారు. మరి ఈ జరిగిన సంఘటన అది బాధాకరము. కాబట్టి మనందరము ప్రార్థించాలి. ఎందుకంటే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనందరం మెలకువగలిగి ప్రార్థించినప్పుడు దేవుని కృప, దేవుని కాపుదల మనకుంటుంది. కాబట్టి ఆయన రక్షణ టీవీలో, ఆయా టీవీలలో, మళ్ళీ యూట్యూబ్లో అనేకమైన చోట్ల ఆ వాక్యం చెబుతూ ముందుకు వెళ్తున్న మంచి దైవజనుడు. అనేకమైన ప్రాంతాల్లో తిరిగాడు. కానీ ఇప్పుడు పాస్టమ్మ గారు వారి పిల్లలు ఎంతో వేదనతో బాధతో ఉన్నారు. ఎందుకంటే యవనస్తులు యవనస్తులు కాబట్టి మరి వాళ్ళు బాధతో ఉన్నారు. మరి ఆ కుటుంబము ఆదరణ కొరకు మనం ప్రార్థిద్దాం. ఆ తర్వాత పాస్టమ్మ బిడ్డల ఆదరణ కొరకు ప్రార్థిద్దాం. అలాగనే వారి సంఘం ఆదరణ కొరకు ప్రార్థిద్దాం. మరి కాబట్టి ఆ బరియల్ గ్రౌండ్ విషయంలో కూడా ప్రార్థిద్దాం. కాబట్టి మంచి భక్తి కలిగిన దైవజనుడు, ప్రార్థన పరుడు, దైవావేశం వలన ప్రతి లేఖనములను ఖండిస్తూ గద్దిస్తూ బుద్ధి చెప్తూ అనేకులను ప్రభు వైపు తిప్పిన గొప్ప దైవజనుడు ప్రవీణ్ గారు మన మధ్య లేకపోవడం ఎంతో వేదన, బాధాకరము. కాబట్టి దేవుని కృప, దేవుని కాపుదల వారిపై, వారి కుటుంబంపై ఉండును గాక. ఎవరైతే ఇలా చేశారో మరి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారికి రక్షణ దయచేయాలని దేవుని అడుగుదాం. ఆయన సన్నిధానంలో మనం ప్రార్థనపూర్వకంగా ముందుకు వెళ్దాం. కాబట్టి దేవుడు గొప్ప దేవుడు. ఆ దేవుని నమ్ముకున్న మనం మరి ముందుకు నడుస్తూ, ధైర్యంగా ముందుకు నడుస్తూ మరి పరిచర్యను ఏ రీతిగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన కృప, ఆయన కాపుదల, భద్రత దేవుడు మనకివ్వలాగున ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రవీణ్ గారు ప్రభా, మీ సన్నిధానంలో మీరు చేర్చుకున్నందుకు మీకు స్తోత్రాలు. కుటుంబ ఆదరణ కొరకు అయా తండ్రి, కుటుంబ భద్రత కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా మీ నామానికి మహిమ తెచ్చుకోండి. పాస్టమ్మ గారిని, వారి బిడ్డలను మీరు ధైర్యపరచు ప్రభా. ఇది ఎవరు కూడా ధైర్యపరచలేరు, నీ ఒక్కడవే ధైర్యపరిచే దేవుడవు. గుండె చెదిరిన వారిని అయా ప్రభా తండ్రి గాయాన్ని కట్టే దేవుడు మీరొక్కరే. అందుకే మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అమ్మగారికి ధైర్యము దయచేయండి, పిల్లలకు ధైర్యము దయచేయండి. వారిని మీరు ఓదార్చమని అడుగుతున్నాం. వారి పక్షంగా మీరుండి యుద్ధము చేయమని అడుగుతున్నాం. న్యాయాన్ని జరిగించుమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే కృప చూపమని అడుగుతున్నాం. అయా పరిచర్యను ప్రభా ఆశీర్వదించండి, విస్తరింపచేయండి. వారిని కూడా మీరు ఆదరించమని అడుగుతున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.